హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు ఒక కొత్త రెసిపీతో కొత్త స్నాక్తో మేము ముందుకైతే వచ్చానండి. ఈరోజు చేయబోయే రెసిపీ సన్న కారపూస అండి. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. స్నాక్స్కి వాళ్ళకి స్కూల్కి పెట్టడానికే కాదు, మన ఈవినింగ్ టీ టైంలో కూడా తినడానికి చాలా బాగుంటుందండి టేస్టీగా అయితేనే. మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా అయితే అందరికీ నచ్చుతుంది. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కారపూసకైతే ముందుగా మెయిన్ కావాల్సింది అయితే పచ్చిమిర్చి వెల్లుల్లి అండి. ఇది వేయటం వల్ల అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి అలాగే వెల్లుల్లిని అయితే పేస్ట్ అయితే కొట్టుకోవాలి మనము. వెల్లుల్లి పొట్టు తీయనవసరం లేదండి, ఇదైతే వడపోసుకుంటాం కాబట్టి ఇదే విధంగా పేస్ట్ అయితే ప్రిపేర్ చేసి ఫస్ట్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే శనగపిండి అయితే తీసుకున్నాను. నేనైతే అర కేజీ శనగపిండి తీసుకున్నానండి. అర కేజీ శనగపిండి ఫస్ట్ శనగపిండిని జల్లించుకోవాలి. అందులో నలకలు కానీ ఏమైనా అయితే ఉంటాయి కదా, అవన్నీ జల్లించుకోవాలి. అలాగే నేనైతే ఒక సోలన్నర వరిపిండి అయితే తీసుకున్నానండి అర కేజీకి. వరిపిండిని కూడా బాగా జల్లించుకున్నాను. వరిపిండి కూడా మెత్తగా ఉండాలండి, అప్పుడే కారపూస అయితే సన్నగా అయితే వస్తుంది. అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్టు, అలాగే కొంచెం పసుపు అయితే వేసుకోవాలి, పసుపు కలర్ కోసం అండి. బయట కారపూస అయితే మనకి ఎల్లో కలర్లోనే కదా ఉంటుంది, అందుకని పసుపు అయితే కొంచెం వేసుకోండి. ఈ రెండింటిని కూడా బాగా మిక్స్ చేయాలి. ఫస్ట్ సాల్ట్ పసుపు కలిసేటట్టు అయితే పిండిని బాగా కలిపేసుకోండి. సాల్ట్ అంతా కలాలి కదా, ఫస్ట్ అయితే పిండిని బాగా కలుపుకోవాలి. ఇది కలిసిన తర్వాత మనం ముందుగానే పేస్ట్ని అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని అయితే నెట్ తీసుకుని నెట్లో అయితే వేసుకోవాలండి. వాటర్ వేసుకుని వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇదే విధంగా మొత్తం పేస్ట్ అయితే పిండేసుకున్నట్టయితే చేయాలండి. దాంట్లో ఉన్న కషాయం అంతా మనకి పిండిలోకి అయితే వెళ్ళాలి. దాంట్లో రెండు మూడు సార్లు వాటర్ అయితే వేసి మొత్తం అయితే తీసేయాలి. పచ్చిమిర్చి వెల్లుల్లి వేయడం వల్ల అయితే స్మెల్ చాలా బాగా వస్తుందండి, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. కారపూస అయితే ఈ విధంగా ట్రై చేయండి, ఎప్పుడు చేయని వాళ్ళు అయితేనే చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. అల్లం అది వేయకూడదండి, ఓన్లీ పచ్చిమిర్చి వెల్లుల్లి వేసుకోవాలి. జీలకర్ర కానీ వాము కానీ ఇంకేమీ యాడ్ చేయవలసిన అవసరం లేదు దీంట్లో అయితేని. పెద్ద ఇంగ్రీడియంట్స్ అయితే ఏమి ఉండవండి దీంట్లోని మనకి. వరిపిండి, శనగపిండి, సాల్ట్, పసుపు, అలాగే పచ్చిమిర్చి వెల్లుల్లినండి. ఇవి వేసుకుంటే సరిపోతుంది మనకి. కారపూస అయితే చాలా బాగా వస్తుందండి. దాంట్లో ఉన్నదంతా నేనైతే వేస్తాను. మనకు వాటర్ సరిపోదు అనుకున్నప్పుడు కొంచెం వాటర్ని అయితే యాడ్ చేసుకోండి మీరు, మామూలు వాటరు, వేడి నీళ్ళు కాదండి, చన్నీళ్ళతోనే కలుపుకోవాలి కారపూసకైతేనే. ఎందుకంటే శనగపిండి అయితే ఎక్కువ క్వాంటిటీలో వేస్తున్నాం కదా, అందువల్ల చన్నీళ్ళతోనే కలపాలి.
ఈ విధంగా పిండిని అయితే గట్టిగానే కలుపుకోవాలండి, జారుగా కలపకూడదు. ఆయిల్ కూడా నేనేం యాడ్ చేయలేదు ఇందులోని. మీరు వీడియోలో ఏం చూపించానో అవే వేసానండి నేను. వెంటనే వేసుకోవాలండి, కలిపేసి పక్కనైతే పెట్టకూడదు. పిండిని అయితే బాగా మదాయించుకొని కలుపుకోండి మీరు. నేనైతే రెండు ఉండలుగా అయితే చేసి రెండు ఉండల్ని బాగా కలిపేసి పక్కన పెట్టుకున్నాను. మనకైతే ఒక తక్కువ టైంలో అయిపోతుందండి, మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి. నాకైతే ఒక గంట టైం పట్టింది. శనగపిండి కాబట్టి త్వరగా అయితే వేగిపోద్ది కారపూస, ఎక్కువ టైం అయితే పట్టదు. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇదే విధంగా గట్టిగానే ఉండాలండి, జారుగా అయితే ఉండకూడదు కారపూసకి. పిండి కలిపి పక్కన పెట్టాను కదా, ఇప్పుడైతే ఆయిల్ కూడా పెట్టేసానండి. ఆయిల్ అయితే వేడవుతుంది. ఆయిల్ వేడయ్యేలోపు కారపూసకి అయితే మాది బాగా సన్న గొట్టమండి. ఇంకా మనం బయట షాపుల్లో కొంటాం కదా, అలాగే ఉంటుంది ఇది. దానికైతే ఆయిల్ అయితే అప్లై చేస్తాను గొట్టానికి. ఆయిల్ అప్లై చేసి పక్కనైతే పెట్టుకున్నాను. చిన్న చిన్న ఉండలుగా అయితే చేసుకొని దీంట్లో అయితే వేసుకోవాలండి మనము. మా అమ్మ అయితే వేస్తారండి కారపూస, కొంచెం లావుగా ఉంటుంది అది కూడాని, అది కూడా చాలా బాగుంటుంది. మా అమ్మగారు ఎక్కువ చేస్తారు కారపూస, పిల్లలకైతే ఇష్టం, అందుకని నేను అప్పుడప్పుడు అయితే చేస్తానండి. ఎక్కువైతే మా అమ్మ చేసిస్తుంటుంది కారపూస అయితేనే, చాలా టేస్టీగా అయితే చేస్తుంది. మాకైతే ఇంట్లో ఇష్టపడతారండి తినడానికైతే. మా వారికి ఇష్టమే, మా బాబుకే కాదు పాపకే కాదు, కారపూస అయితే ఇష్టంగా తింటారు మా అమ్మ చేసింది. అందువల్ల నన్ను చేయమంటే అప్పుడప్పుడు చేస్తుంటాను నేను కూడాని. నిన్నైతే వేస్తానండి నేను. చూడండి కలర్ ఎలా వచ్చిందో, బయట కొన్నట్టే ఉంటుంది కలర్ అయితేనే. మీరు వరిపిండి ఎక్కువ వేసుకుంటే రెడ్ కలర్ అయితే వచ్చేస్తుందండి. వరిపిండి మరీ ఎక్కువైతే వేయకూడదు. అలాగే ఆయిల్ అయితే పెద్ద లాగదండి మనకి పిండి గట్టిగా కలుపుకోవడం వల్ల. చూడండి ఈ విధంగా నేనైతే కొంచెం టైట్గానే పిండుతాను. పిండి గట్టిగా ఉండడం వల్ల కొంచెం కష్టం అవుతుంది. మీకు జారుగా కావాలంటే కలుపుకోవచ్చు, కొంచెం ఆయిల్ అయితే లాగుతుంది, అందువల్ల జారుగా అయితే వేయనండి నేను. తిప్పనంత వరకు అయితే కొంచెం గట్టిగానే కలుపుకుంటాను. స్టవ్ని అయితే పెద్ద మంటలోనే ఉంచాలి, మీడియంలో కానీ సిమ్లో కానీ పెట్టకూడదండి, ఆయిల్ అయితే లాగుతుంది. మనం వేసుకునేటప్పుడు మంట తగ్గించుకోవాలండి, ఎందుకంటే మనం వేయగానే ఆయిల్ అయితే పొంగినట్టు వచ్చేస్తుంది. అందుకని మనం తిప్పుకునేటప్పుడు అయితే దాంట్లో స్టవ్ సిమ్లో పెట్టుకోండి. తిప్పేసిన వెంటనే మళ్ళీ స్టవ్ అయితే పెద్ద మంటలో ఉంచేయండి. ఈ విధంగా అయితే మొత్తం అంతా వేసానండి నేను. చాలా బాగా వచ్చింది కారపూస అయితేని. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మా ఇంట్లో అయితే నేను ఎంత చేసినా ఒక వారం రోజులు సరిపడా అయితే చేస్తానండి నేను. తక్కువ అయితే చేయను మరీని, రెండు రోజులకి మూడు రోజులకి అన్నట్టు అయితేని చేస్తే ఎక్కువ క్వాంటిటీలోనే చేస్తాను. అలాగే నేను మా ఇంట్లో వండినవి రెసిపీస్నే వీడియో అయితే తీస్తాను తప్ప వీడియో కోసం అయితే ప్రత్యేకించి అయితే వండనండి. ఓకేనా? మొత్తం అయితే వేస్తానండి నేను.
నెట్లు అయితే పెట్టాను. ఈ విధంగా అయితే ఆయిల్ ఏమైనా ఉంటే కనుక వచ్చేస్తుంది బయటకని, ఆయిల్ అయితే లేదు, ఉంటే వచ్చేస్తాను అయితే అలా పెట్టాను. లేదంటే మీరు పేపర్ వేసుకుని పేపర్ మీద కూడా పెట్టేసుకోవచ్చండి. చాలా సన్నగా అయితే వస్తుంది కారపూస, చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి ఖచ్చితంగానే, అందరికీ నచ్చుతుంది. మీరు చేసిన తర్వాత ఎలా ఉన్నది కామెంట్ అయితే చేయండి. అలాగే దీంట్లో కారం అయితే యాడ్ చేయకూడదండి మనం. మీకు ఎంత కావాలో అంత పచ్చిమిర్చి వెల్లుల్లి యాడ్ చేసుకోండి. బయట షాపుల్లో కొనుక్కునే కంటే మన ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకోండి. మన ఖర్చు పెద్ద ఎక్కువ ఏమవ్వదు, కానీ క్వాంటిటీ అయితే ఎక్కువ వస్తుందండి. కారపూస అయితే కొంచెం రేట్ ఎక్కువే ఉంటుంది కదా శనగపిండి కాబట్టి, అందువల్ల అయితే ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి. పిల్లలకు కూడా ఆయిల్ అది కూడా హెల్త్ పరంగా అయితే ఎంతో మంచిది. చూడండి, ఈ విధంగా అయితే మొత్తం అంతా వేస్తానండి నేను. వేసి అయితే పక్కన పెట్టేసుకున్నాను. వెంటనే వేగిపోతుందండి, మనకి ఎక్కువ టైం అయితే కూడా పట్టదు దీనికి. కారపూస వేగడానికి కొంచెం సేపు వదిలేసామంటే రెడ్ కలర్ అయితే వచ్చేస్తుంది. అందువల్ల అయితే వెంట వెంటనే అయితే దగ్గరుండి తీసుకోవాలి మనము, త్వరగా అయితే వేగిపోతుంది. వేగిన తర్వాత లాస్ట్లో అయితే కరివేపాకు వేయించుకుని అయితే వేసుకోవాలండి, టేస్ట్ అయితే బాగుంటుంది కారపూసకి. లాస్ట్లో అయితే కారపూసలో నేను కరివేపాకు అయితే వేయించానండి. వేయించి అయితే దాని మీద అయితే వేసాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ అయితే చేయండి. మీరందరూ సపోర్ట్ చేస్తే కొత్త కొత్త రెసిపీతో కొత్త కొత్త వీడియోస్తో అయితే మీ ముందుకైతే వస్తాను. ఓకేనండి, thank you for watching video. మరొక కొత్త రెసిపీతో మరొక కొత్త వీడియోతో అయితే మీ ముందు ఉంటానండి. బాయ్ అండి అందరికీ కూడాని.